ఆధార్ కేంద్రాల దగ్గర జనం బారులు తీరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పథకానికి ఆధార్ కార్డు కీలకమైంది. దీంతో ఆధార్ కార్డు అప్డేట్ కోసం ప్రజలు ఆధార్ కేంద్రాలకు క్యూ కడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మౌనిక అందిస్తారు.
ఆరు గ్యారెంటీకి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అని కూడా నిన్న ప్రభుత్వం చెప్పింది. ఇక నిన్న నుంచి కూడా మీ సేవా సెంటర్లకు జనం క్యూ కట్టిరు. ఇక ఈ రోజు నుంచి కూడా ఆరు గ్యారెంటీకి సంబంధించి దరఖాస్తు పెట్టుకునేందుకైతే మీ సేవలకైతే భారీగా జనం రావడం జరిగింది. ఇక్కడ దరఖాస్తు పెట్టుకోవాలేమో అని కూడా ఉదయం నుంచి కూడా జనాలు జనాలు క్యూ కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ మనము రామ్నగర్ గుండులోని మీ మీ సేవ వద్ద ఉన్నాం. పబ్లిక్ ఎందుకు ఇంత క్రౌడ్ ఒకసారి వచ్చి వచ్చి రియాలా?
ఒక్కసారి అంటే ఆధార్ అప్డేట్స్ చాలా మంది వస్తున్నారు మేడం. దాంతో పాటు ఇది మామూలుగా ఇన్‌కమ్, క్యాస్ట్ అవి అప్లై చేయడానికి వస్తున్నారు.
సో అంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీ సంబంధించి దానికోసం వస్తురా లేకపోతే ఎందుకు?
దానికోసం ఏమన్నా అప్లికేషన్స్ ఫార్మ్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు వచ్చి. కానీ ఇంకా మాకదేం రాలేదిక్కడ.
ఇప్పుడు మెయిన్గా ఈ ఆరు గ్యారెంటీకి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ వాళ్ళకి అవసరం అంటే మీకు రూల్స్ ప్రకారం ఏమొచ్చింది?
ఆరు మాకింకా సర్వీస్ అది స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మేమేం చెప్పలేము ఇప్పుడు. వాటికి ఏ ఆహ్, ఏం చెప్పలేము.
మీకేం ఇంకా చెప్పలేదు.
క మామూలుగా ఇన్‌కమ్, క్యాస్ట్ అవి అప్లై చేసి పెట్టుకుంటున్నారు అందరూ. ఆ పబ్లికే చాలా మందొస్తున్నారు.
సో ఎప్పటి నుంచి రష్ కనిపిస్తుంది?
మాకు ఫ వన్ వీక్ నుంచి ఇదే రష్ ఉంటుంది డైలీ.
ఉదయం చూసినాం బయట మొత్తం జనాలు క్యూ కట్టి నించున్నారు. సో ఇట్లాంటి పరిస్థితి ఇంకా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉందంటారు?
తెలీదండి. ప్రతి సెంటర్ దగ్గర ఇదే పరిస్థితి ఉంది.
దరఖాస్తు తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలంటారు మరి?
అది మామూలుగా ఏ ఏ ఏరియా వాళ్ళకి ఆ ఏరియా పెట్టేశారు. మరి ఇప్పుడు ఇక్కడైతే మా దగ్గరైతే ఏమీ లేదు మరి.
నేను విద్యానగర్లో ఉంటా.
ప్రభుత్వం నుంచి అయితే ఇంకా రేషన్ కార్డుల గురించి కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ ఏం తీయాలి, కేవలం వాళ్ళు చెప్పిన అప్లికేషన్ దాని మీద ఫిల్అప్ చేసి వార్డ్ ఆఫీస్లో ఇవ్వాలని చెప్పింది. మరి ఎందుకు ఒక్కసారిగా ఇంత మరి రష్ కనిపిస్తుంది ఇక్కడ?
అంటే ప్రజలకు అవగాహన కల్పించడంలో లోపం వల్ల ఈ గందరగోళం జరిగిందండి. ఆరు గ్యా ఆరు గ్యారంటీల దాని మీద ప్రజలకు ఎక్కడ అప్లికేషన్ ఫామ్లు ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు అనేది సిటీలో కొంచెం గందరగోళంగా ఉండటంతో మీ సేవలో జనరల్గా అన్ని అప్లికేషన్లు ఇస్తారు కాబట్టి మీ సేవలో ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ ఇస్తారనే ఉద్దేశంతో మేము కూడా ఇక్కడ రావడం జరిగింది.
సో మరి ఈ ఆరు గ్యారెంటీ గ్యారెంటీలకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏడిస్తుంది మరి మీకు?
ఆరు గ్యారంటీలకు సంబంధించింది మేము ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక్కొక్క డివిజన్కి నాలుగు సెంటర్లు ఐదు సెంటర్లు పెట్టారని తెలిసింది. ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీన సత్యనగర్ కమ్యూనిటీ హాల్లో మీకు అడిగిమెట్లో సత్యనగర్ కమ్యూనిటీ హాల్లో ఉందని తెలిసింది. మేము అక్కడికి వెళ్ళి ఆ అప్లికేషన్ ఫామ్ తీసుకోవడానికి వచ్చాం.
క్యా caste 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 income submit చేయడానికి ఏ సబ్మిట్ టైం పడుతుంది మేడం.
క్యాష్కి దీనికి ఏం సంబంధం? cash ఇస్తురా మరి? మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీకి సంబంధించి ఏమి డాక్యుమెంట్లు అవసరం లేదు, కేవలం వైట్ రేషన్ కార్డు ఉంటే సరిపోతుందని గవర్నమెంట్ చెప్తుంది. మరి ఇవన్నీ ఎందుకు మీరు తీసుకుంటారు?
క్యాస్ట్ ఇన్కమ్ పెట్టాలంటే కదా మా రెండు వేల పింఛన్ కోసం రెండు వేల ఐదు వందలు అడగాలి కానీ అందరూ క్యాస్ట్ ఇన్కమ్ చేసుకుంటారు మేడం.
ఇంకేం ఇప్పుడు ఏం అడగలేదు కదా గవర్నమెంట్.
ఆ, పెట్టాలి కంపల్సరీ అని అన్నారు స్కీమ్ లేడీస్కి.
నిన్న నుండి తిరుగుతున్నాము. అయితే డబుల్ బెడ్రూమ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్లై చేసినాము, ఇంకా అది రాలేదు, లైన్లో ఉంది అని చెప్పిండ్రు. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేద్దామని చెప్పేసి ఇంకా కావాలని అప్లై చేయడానికి వచ్చాను మేడం.
మరి ఇక్కడ వచ్చారు, పక్కన సత్యనగర్ కాలనీలో కూడా ఇస్తున్నారు వార్డు డివిజన్ ఆఫీస్లో. అక్కడికి వెళ్ళిరా, ఫామ్ తీసుకురా, ఇక్కడికి డైరెక్ట్ వచ్చిరా?
లేదు మేడం, నేను ఇక్కడనే డైరెక్ట్ పక్కన అమ్ముతున్నారు, అక్కడ తీసుకొని నేను అఫిడవిట్ ఇట్లా అన్నీ చేయించుకొని వచ్చిన.
ఎంత అమ్ముతారు మరి
ట్వంటీ రూపీస్కి అమ్ముతున్నారు మేడం.
ఫామ్?
తెలియదు మేడం, మాకు ఇక్కడ ఇవ్వట్లేదు అని చెప్పేసి మాకు ఆల్రెడీ తెలుసు.
ఏం ఏం అమ్ముతున్నారు
ఇప్పుడు ఫామ్స్ ఇన్కమ్ చేయించుకోవడానికి ఫామ్స్ కావాలి కదా మేడం, ఆ ఫామ్స్ అమ్ముతున్నారు.
వాళ్ళు బయట?
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫామ్స్ ఇవ్వట్లేదు. ఈ ఫామ్స్ వచ్చేసి వీళ్ళే ఇవ్వాలి కదండి, బయట ఇష్యూ చేస్తున్నారు. జిరాక్స్ వచ్చేసి టూ రూపీస్, లేని వాళ్ళు టెన్ రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నారు, ఒక్కొక్క ట్వంటీ రూపీస్ పెట్టి కొనుక్కుంటున్నారు, బయట ఫార్టీ రూపీస్ అమ్ముతున్నారు ఆ ఫామ్స్ అన్ని. ఇప్పుడు మళ్ళీ దానికి కూడా పదే పదే పది సార్లు తిరుగుతూ ఉన్నారు. తెలియని వాళ్ళకి తెలియజేయాలి కదండి. ఏరియాలలో వెళ్ళిన వాళ్ళు వాళ్ళ లీడర్స్ ఉంటారు కదా, లీడర్స్ మీ సేవ ఫామ్సే, మీ సేవ ఫామ్సే మీ సేవలో ఇవ్వట్లేదు.
ఏం ఫామ్స్ అంటారు మీరు? మీ సేవ ఫామ్స్. ఇవేమో మీ అనేది ఆరు గ్యారెంటీల ఫామ్స్.
Yes madam.
ఆరు గ్యారెంటీల ఫామ్స్ ఎందుకు బయట అమ్ముతున్నారు మరి?
అసలు ఆరు గ్యారంటీలు అనేది ఇంకా అసలు మనకు సర్వీస్, అసలు ఆ సర్వీస్ అనేది మాకు ఎటువంటి, మాకు డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మేడం. మాకు సర్వీస్ కానీ ఎలాంటిది రాలే. సో మా మాకు అక్కడ ఫార్మ్స్ కానీ ఆ గ్యారంటీకి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మాకు లేదు మేడం.
దాదాపు ప్రధాన మీ సేవలు అన్ని కూడా పబ్లిక్తో కావచ్చు, లబ్ధిదారులతో అయితే కిక్కిరిసిపోయి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా నాగరాజ్తో మోనికా, సిక్స్ న్యూస్, హైదరాబాద్.